ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని కొవ్వలి గ్రామం పసుపుమయమైంది. ఐదు వందల మందికి పైగా అనుచరులతో వైసీపీ నాయకులు యాదవ్ మహాసభ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాజీ అధ్యక్షులు నెరుసు వెంకట సుబ్బయ్య తెలుగుదేశం పార్టీలో చేరారు. కొవ్వలి గ్రామంలోని ఆయన నివాసంలో దెందులూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎన్డీఏ కూటమి టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్, ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ సమక్షంలో నెరుసు వెంకట సుబ్బయ్య టీడీపీ తీర్థం తీసుకున్నారు. ఈ కార్యక్రమానికి కొవ్వలి గ్రామం మొత్తం కదిలి వచ్చిందా అన్నట్లుగా ప్రజలు తరలివచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొవ్వూరు గ్రామానికి విచ్చేసిన చింతమనేని ప్రభాకర్, పుట్టా మహేష్ యాదవ్లకు వెంకట సుబ్బయ్య ఘనస్వాగతం పలికారు. పూలవర్షం కురిపించి గజమాలలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వెంకట సుబ్బయ్య మాట్లాడుతూ ఇక నుంచి ఎన్నికల కథన రంగంలోకి దిగుతున్నామని, ఏలూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా పనిచేస్తామని, ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, దెందులూరు ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్లను భారీ మెజార్టీతో గెలిపిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాగంటి హేమసుందర్, పెనుబోయిన మహేష్ యాదవ్, మల్లిపూడి రాజు, చిలకంటి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మన పార్లమెంట్ తరఫున మన పుట్టా మహేష్ యాదవ్ గారు మేము మనస్ఫూర్తిగా ఆయన ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా వాళ్ళకు కూడా రాజకీయంగా ప్రాధాన్యతను కల్పించి వాళ్ళ గౌరవాన్ని ఈ నియోజకవర్గంలో కానీ పార్లమెంట్లో కానీ పెంచడానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం. మా పాత వాళ్ళతో పాటు వీళ్ళని కూడా కలుపుకుని గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల అభివృద్ధిలో భాగస్వాములు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంత క్లిష్ట సమయంలో ఇంకా వారం రోజుల్లో ఎలక్షన్ పెట్టుకుని మరి ఈరోజు మాకు మద్దతు ఇస్తున్నారంటే మేము మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి.
ఎక్కడైనా కానివ్వండి, పార్లమెంట్లో అయినా కానివ్వండి, ఢిల్లీలో అయినా కానివ్వండి, ఎలాంటి పని ఉన్నా కూడా నేను మీ అందరితో ఉంటానని మీ అందరికీ తెలుపుకుంటూ, ఇవాళ మీ అందరికీ ఎంతో సంతోషంగా ఉంది మీ గ్రామం రావడం. ఇవన్నీ కూడా ఆయన ఎందుకంటే మీకోసం అందరి కోసం పోరాడి ఆయనని ఇది చేసినా కూడా ఆయనను ఇది చేసినా కూడా ఆయన బయటకు వచ్చి మళ్ళీ మీ అందరి కోసం నిలబడ్డారు. ఆయనను గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే నన్ను కూడా ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి అత్యంత భారీ చేరికలో జరగటం అనేది జరిగింది. దీనికి కారణం కూడా వైసీపీ పరిపాలనలో అరాచకం అయిపోయి ఏ రకమైనటువంటి న్యాయం జరక్క రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ అది పాలకుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా మాకు ఏ రకమైనటువంటి న్యాయం జరగలేదు. కాబట్టి అందరం ఒక మాట మీదకి వచ్చి ఎస్సీ బీసీ అందరూ అన్ని కులస్తులు కూడా అన్యాయం అయిపోయినటువంటి వాళ్ళంతా కలిసి ప్రభాకర్ గారి నాయకత్వంలో, పుట్టా సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ చేరికలు జరగడం అనేది ఈ రోజున. ఇక ఏలూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని, దెందులూరు కాన్స్టిట్యున్సీని గెలిపించడానికి ఈ రోజు నుంచి ప్రోగ్రాంలోకి దిగడం జరుగుతుంది. ఇది మేము గెలిపించేదాకా ఈ ప్రయత్నం ఏమీ ఆగేది లేదు. చేరికలు అనేవి ఇంకా కంటిన్యూగా రోజు జరిగాయే తప్ప ఇవాళతో ఆగినటువంటి సందర్భం ఏమీ లేదు. వాళ్ళ కరాచికానికి మూత పడిపోయినట్టే ఇవాళతో. ఇది ప్ర ప్రజలందరూ అనుకునేటటువంటిది. మా కులస్తులు కూడా, బీసీలు కూడా ఎక్స్ అయిపోయిన ఉన్నటువంటి వాళ్ళ మాటగా నా తరపున నేను చెబుతూ మా ఇంటికాడ వీళ్ళందరినీ జాయిన్ చేయడం. సంఘం తరపున గ్యాప్ ఏమీ రాలేదు. ఆర్థిక పరమైనటువంటి అంశాల మీద గ్యాప్ వచ్చింది. ఉన్న వంద రూపాయలు ఈ కాగితం పనిచేయదు, ఈ నోటు పనిచేయదు అని అన్నప్పుడు అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయారు. అలాగే మేము వెళ్ళిపోయాము. మాకన్నా ఉన్న ముందున్న పాలకులు మమ్మల్ని వ్యాన్ ఎక్కించి రోడ్డు మీద దించేసినటువంటి పరిస్థితి కనిపించారు. కాబట్టి ఎదరికి రాలేక ఇంత టైం తీసుకున్నాము. ఈ టైంలో ఆర్థికంగా పుంజుకున్నాం కాబట్టి మేము బలోపేతమయ్యి ఈ సంఘాన్ని మళ్ళీ ఎదర తీసుకెళ్తాం. సంఘం ఎప్పుడూ స్లో అవ్వలేదు, స్లో అయ్యేటటువంటి పరిస్థితులు ఏమీ లేవు.
యాదవ సంఘ జిల్లా మాజీ అధ్యక్షులు మరి మా సహోదరులు నెరుసు సుబ్బయ్య యాదవ్ గారు మరి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం స్వీకరించడం జరిగింది. వారితో పాటు మరి వేలాది మందిగా యాదవ యువకులు, యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, అలాగే ఇతర బీసీ సంఘాలకి చెందిన సోదరులందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం స్వీకరించడం జరిగింది. మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి తరపున ఏలూరు పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి అయిన పుట్టా మహేష్ యాదవ్ కుమార్ గారిని, అలాగే ఏడు సెగ్మెంట్లలో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి అభ్యర్థులైన ఏడుగురు అభ్యర్థుల్ని కూడా గెలిపించి మరి గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నేతృ నేతృత్వంలో ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశం పార్టీలో రాష్ట్రం ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. దాని ద్వారా రేపు యాదవ సోదరులందరికీ, యాదవ సోదరులు, ఇతర బీసీ సంఘాల సోదరులందరికీ కూడా మన నాయకులు చేయూతగా ఉండి ఈ సంఘాల అభివృద్ధికి వారి సహకారం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ మనందరం కూడా బాధ్యతగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.